కానీ నిన్న జరిగిన అవిశ్వాస తీర్మానంలో నేను ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు, కానీ ప్రజల మనసులో మండలం మనసులో గెలుచుకున్నాను. కానీ నిన్న ఎవరైతే ఎనిమిది ఎవరైతే నాకు అవిశ్వాస తీర్మానంలో నాకు వద్దని చెప్పారో వాళ్ళు కూడా ఇవాళ వచ్చి పాల్గొని ఉంటే బాగుండు. దానికన్నా ముందు ఏం జరిగింది, మన అమెరికా పోతాం మన ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారిని కావచ్చు, మండల కన్వీనర్ కూడా నరసాయుడు గారిని కలిసి మీటింగ్ పెట్టి పెద్ద మనుషుల సమక్షంలో ఉన్నారు. నేను రిజైన్ చేస్తానని చెప్పింది వాస్తవమే. మరి వాళ్ళకి మీటింగ్ కండక్ట్ చేయలేకపోయారు. ఏదేమైనప్పటికీ కూడా మేమంతా తెలుగుదేశం మనుషులు. సుబ్బారెడ్డి నాకు వ్యతిరేకం కాదు, నేను సుబ్బారెడ్డికి వ్యతిరేకం కాదు అనుకో. క్యాంపు రాజకీయాలు చేయడం నాకు ఇష్టం లేక నేను చేయలేదు. కానీ పార్టీ పరువు కోసం, పార్టీ పరువు పోకూడదనే నేను చేయదలుచుకోలే. చేయలేక కాదు, చేతకాక కాదు, పార్టీకి చెడ్డ పేరు వస్తుందని. మొన్న రాత్రి నేను మా భార్య ఎంపీ గారు ఎమ్మెల్యే గారు కలిసి మాట్లాడుకున్నాం. చూడండి మీరు ఏదైనా చేయమన్నారు, ఎందుకంటే నేను చేయటం నాకు ఇస్తానన్నాను. అక్టోబర్ పన్నెండవ తేదీ గునిమాల ఓబులెడ్డి చిన్న ఆయన గారు వస్తే నేను రిజైన్ చేస్తాను అన్నాను. ఇబ్బంది లేదు నాకు. ఏడు సార్లు నుంచి కోరం నడపలేదు. నేను గౌరవప్రదంగా దిగిపోదాం అనుకున్నాను. మా సుబ్బారెడ్డి గారికి చెప్పండి అన్నాను. చెప్తాను మంచి ద్వారా, నువ్వు మంచి మాట మాట్లాడిన మోహన్ రెడ్డి అన్నాడు. తర్వాత ఏమన్నదో కానీ వాయిస్ రాలేదు. ఎంపీ గారు కూడా మోహన్ రెడ్డి మీరు కలిసి కూర్చొని మాట్లాడుకోండి, మీకు పర్సనల్ గ్రడ్జెస్ ఎప్పుడు లేవని చెప్పాడు. వాస్తవంగా లేవన్నా, మేమంతా ఒకటే ఉన్నాము. ఎవరైనా ఒక రకంగా చెప్పాలంటే మేము బంధువులు కూడాను. సరే, జరగరాని జరిగింది. ఎవరైతే ఎందుకు జరిగిందో నేను దీని మీద పెద్ద దృష్టి పెట్టలేదు. నాకైతే పార్టీయే ముఖ్యం ఇక్కడ. నేను వేమిరెడ్డి మనిషిని, వేమిరెడ్డి గారు నేను పార్టీలో ఉన్నాము, సురేష్ అన్న గారు మేమంతా కలిసి అభివృద్ధికి సహకరిస్తాను. నేను ఇప్పుడు కూడా ఏదో నిన్న నేను చిన్నపోయినానని ఫీల్ అవ్వట్లా, నా విలువ రెట్టింపైందని ఫీల్ అవుతున్నా. ఎందుకంటే పార్టీ పరువు కాపాడుకున్నా. దీన్ని ఆసరాగా తీసుకున్న సాక్షి దినపత్రిక రాయటం వాళ్ళకి మనం అవకాశం ఇచ్చినట్టయింది. ఆ అవకాశం ఇవ్వకుండా ఉంటే బాగుండేది అని నా అభిప్రాయం. నిన్న ఎవరైతే అవిశ్వాసంలో పాల్గొన్నారో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి జరిగింది చెప్పుంటే ఇంకా బాగుండేది. మాకైతే వర్గ విభేదాలు లేవు, మేమంతా ఒకటే. సురేష్ అన్న కావచ్చు, ప్రభాకర్ అన్న కావచ్చు, నేను కావచ్చు, సుబ్బారెడ్డి కానీ ఈ మండలంలో ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఒకటే కుటుంబ సభ్యులు. నేను కేవలం పార్టీ పరువు కోసమే ఉన్నా. కానీ బాధాకరమైన విషయం, ఒక తెలుగుదేశం కార్య పార్టీ మండలాధ్యక్షుని మీద తెలుగుదేశం వల్ల ఇది పెట్టడం, అది పట్టకుండా తప్పించాలని అందరూ చూశారు. అది ఎందుకు కాలేదో కూడా ఇప్పటికీ అర్థం కావట్లేదు ఎవరికి. ఒకటి మాత్రం నిజం, మేమంతా ఒకటే, దానివల్ల తిరిగేలేదు. కానీ నేను ఎంపీ మనిషిని, ఎంపీ వర్గము, ఎమ్మెల్యే గారి మనుషులు కొందరు ఎం ఏం లేవు, మేమంతా ఒకటే. ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, సురేష్ గారు కావచ్చు, మేమంతా ఒకటే. తెలుగుదేశం కుటుంబం అంతే ఇది, దాంట్లో తిరిగేలేదు.
అందరికీ స్వామి శరణం. నిన్న జరిగినటువంటి ఎంపీపీ గారి అవిశ్వాస తీర్మానం అనే క్రమంలో అది మా పార్టీలో ఉన్నటువంటి అంతర్గత ఒప్పందం ప్రకారం జరిగినటువంటి ఒక ప్రక్రియ.
ఇది కొంచెం పెద్దదైనప్పటికీ దానికి కారణం అయినటువంటి వైసీపీ పార్టీలో మేమిద్దరం కూడా గతంలో వైసీపీ పార్టీలో ఉండి అక్కడ అక్కడనే ఎంపీపీగా మోహన్ రెడ్డి గారిని కూర్చోబెట్టడంలో ప్రధాన పాత్ర, ప్రధాన భూమిక పోషించిన వ్యక్తిని నేనని అందరికీ చెప్పుకుంటున్నాను. ఆ రోజు ఉన్నటువంటి మా ఇద్దరి మధ్య వడంబికే, ఆ వడంబిక ప్రకారమే నిన్న జరిగింది. దీనిని మామూలుగా జరగాల్సిన దాన్ని అతను తప్పుదోవ పట్టించి స్వప్రయోజనాల కోసం ఇక్కడ ఉన్నటువంటి మండల స్థాయి నాయకులు మమ్మల్ని విడగొట్టి, ఈ పార్టీని విడగొట్టి ఈ పార్టీ రాబోయే ఎలక్షన్లో ప్రయోజనం పొందాలని చెప్పి కుట్రలతో వాళ్ళకున్నటువంటి పార్టీ కరపత్రిక, సాక్షి పత్రిక కాదు అది, పార్టీ కరపత్రికలో ఎమ్మెల్యే వర్గం వాళ్ళే రాశారు, మళ్ళీ మా ఒడంబడికను రాశారు, మళ్ళీ ఎమ్మెల్యే వర్గము ఎంపీ వర్గం రాశారు. మాకు ఇక్కడ ఎమ్మెల్యే వర్గం ఎంపీ వర్గం ఎక్కడ వర్గాలే లేవు.
కానీ నిన్న జరిగిన సంఘటన మాత్రము వైసీపీ వారు సృష్టించింది తప్ప మా పార్టీలో ఏం లేదు. ఈరోజు మా పార్టీ వారు బ్రహ్మాండంగా మోహన్ రెడ్డి గారు కానీ సుబ్బారెడ్డి గారు కానీ ఎంత ఐక్యతగా ఉన్నారో చూడండి ఒక్కసారి. వీరు ఈ సాక్షి దుర్మార్గమైన మీడియా ఈ అభూత కల్పనలు రాసి మమ్మల్ని కా ఒకరికొకరు కానీయకుండా చేయాలని చెప్పని చేస్తున్నారు. కానీ అవి మా మా పార్టీలో జరగవు.